హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితపాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన నేడు జనవరి 8 ఖగోళ శాస్త్రజ్ఞుడు స్టీఫెన్ హాకింగ్ 84వ జయంతి నివాళి. ఈ సందర్భంగా మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు ఆయన జీవిత విశేషాలని ఇప్పుడు ఆయన్ని స్మరిస్తూ, ముఖ్యంగా ప్రాణాంతకమైన మోటార్ న్యూరాన్ వ్యాధితో తన 18వ ఏటనే గురై 76 ఏళ్ల వరకు వీల్ చైర్కే పరిమితమై ఎన్నో పరిశోధనలు చేసిన శాస్త్రవేత్త, 2018 మార్చి 14 వరకు జీవించిన ప్రఖ్యాత నాస్తిక శాస్త్రవేత్త ఆయనకు నివాళులర్పిస్తూ, ఒక నాస్తిక అభిమానిగా ఆయన్ను స్మరిస్తూ నేడు ఆయన 84వ జయంతి సందర్భంగా నివాళులర్పిస్తూ ఈ విశేషాలను కానమోకు కథావచన శ్రోతలకు స్ఫూర్తిదాయక విశేషంగా వారి జీవిత విశేషాలను ఇప్పుడు వినిపిస్తాను, వినండి. స్టీఫెన్ హాకింగ్ ఆయన 84వ జయంతి జనవరి 8, 2026న జరుపుకుంటున్నాం. ఆయన 1942 జనవరి 8న ఇంగ్లాండ్లోని ఆక్స్ఫర్డ్లో జన్మించారు. ఈరోజు అనగా జనవరి 8 గెలీలియో ఆయన మరణించి, గెలీలియో కూడా మరణించి 300 సంవత్సరాల తర్వాత ఈ వీరి 84వ జయంతి రావటం విశేషంగా మనం చెప్పుకుంటూ, గొప్ప సైద్ధాంతిక భౌతిక శాస్త్రవేత్త, విశ్వశాస్త్రవేత్త, రచయిత మరియు black holes, space time singularities వంటి విషయాలపై తన విప్లవాత్మక పరిశోధనలను ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందినటువంటి నాస్తికుడు స్టీఫెన్ హాకింగ్. వీరి జీవిత విశేషాలని మనం పరిశీలించినట్లయితే మహనీయుడు స్టీఫెన్ హాకింగ్ నేడు వారి 84వ జయంతి నివాళిగా ప్రపంచ ప్రఖ్యాత ఖగోళ శాస్త్ర పరిశోధకుడు స్టీఫెన్ హాకింగ్ 21వ శతాబ్దపు గొప్ప శాస్త్రవేత్తల్లో స్టీఫెన్ హాకింగ్ ఒకరు. ఖగోళంకి సంబంధించి ఎన్నో సిద్ధాంతాలను ప్రతిపాదించి నిరూపించాడు ఆయన. అతను బ్లాక్ హోల్ సిద్ధాంతాన్ని వివరించాడు. The brief history of time అనే పుస్తకాన్ని రాశాడు. దానిలో బ్లాక్ హోల్ గురించి వివరించాడు స్టీఫెన్ హాకింగ్. ఈ పుస్తకంలో సాపేక్షత మరియు బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం యొక్క భావాలను కూడా వివరించాడు. స్టీఫెన్ హాకింగ్ ప్రాణాంతకమైన మోటార్ న్యూరాన్ వ్యాధితో బాధపడ్డాడు. అది అతని వెన్నుపామును ప్రభావితం చేసింది. 1960లో అనగా ఆయన 18వ ఏట ప్రారంభమైన ఆ వ్యాధి తొలి దశలో 5 సంవత్సరాల కంటే ఎక్కువ జీవించే అవకాశం లేదని వైద్యులు ఆయనకి చెప్పారు. తదుపరి వారి శరీరం పక్షవాతానికి గురై జీవితాంతం వీల్ చైర్లో తిరిగాడు. అతను నిటారుగా కూర్చోలేనప్పటికీ తన భౌతిక శాస్త్ర సిద్ధాంతాలపై పనిచేస్తూనే 55 సంవత్సరాలు జీవించి వైద్య నిపుణులను ఆశ్చర్యపరిచాడు. స్టీఫెన్ హాకింగ్ మంచి విద్యార్థి. అంటే మరి ఆయన జీవించిన కాలం 76 ఏళ్లలో తన స్నేహితులతో కలిసి అతను సంక్లిష్టమైన గణిత సమీకరణాలను పరిష్కరించడానికి రీసైకిల్ చేసిన భాగాలను కలిపి కంప్యూటర్ను తయారు చేశాడు ఆయన. స్టీఫెన్ హాకింగ్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చేరినప్పుడు అతని వయసు 17 ఏళ్ళు. అతను అక్కడ గణితం చదవాలనుకున్నాడు. కానీ గణితంలో ప్రత్యేక డిగ్రీ లేదు కాబట్టి అతను భౌతిక శాస్త్రం వైపు మళ్ళాడు. తర్వాత అతను కాస్మాలజీ వైపు పయనం చేశాడు. 1962లో న్యాచురల్ సైన్స్లో పట్టభద్రుడయ్యాక కాస్మాలజీలో PhD చేసేందుకు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి వెళ్ళాడు. ఆయన తనకు వచ్చినటువంటి ఆ వ్యాధితోనే వీల్చైర్లోనే ఉంటూ కేంబ్రిడ్జ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రానమీలో సభ్యునిగా నియమితుడు కాబడ్డాడు 1968లో. ఇది అతని పరిశోధనలకు కొత్త దిశానిర్దేశం చేసింది. అప్పుడే బ్లాక్ హోల్పై పరిశోధన మొదలుపెట్టాడు. అతను 1974లో వరల్డ్ వైడ్ ఫెలోషిప్ ఆఫ్ సైంటిస్ట్స్లో రాయల్ సొసైటీలో చేర్చబడ్డాడు.
1979లో ఆయన కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో గణిత శాస్త్ర ఎడ్యుకేషనల్ ప్రొఫెసర్ అయ్యాడు. స్టీఫెన్ హాకింగ్ 21 సంవత్సరాల వయసులో ఒక ప్రమాదకరమైన నాడీ సంబంధిత వ్యాధికి గురి అయ్యారు. దీని కారణంగా శరీరంలోని కండరాల కదలికలను నియంత్రించే నాడీ కణాలు క్రమంగా పనిచేయటం మానేశాయి. స్టీఫెన్ హాకింగ్ రాబోయే కొన్నేళ్ల పాటు మాత్రమే జీవించగలడని ఆనాడు వైద్యులు తెలిపారు. అయినా తన చదువును కొనసాగించడానికి అతని అనారోగ్యం పెద్ద కారణం అయ్యింది. మరియు అతను గొప్ప శాస్త్రవేత్త అయ్యాడు. తనకు వ్యాధి ఉన్నట్టు నిర్ధారణ కానంత వరకు తన జీవితం చాలా బోరింగ్గా ఉందని హ్యాకింగ్ స్వయంగా చెప్పాడు. అయితే రోగ నిర్ధారణ తర్వాత ఆయన కొన్ని సంవత్సరాలు మాత్రమే జీవించగలడని తెలుసుకున్నప్పుడు ఆయన తన శేష జీవితాన్ని పూర్తిగా ఉపయోగించుకునేలా తన పని మరియు పరిశోధనపై తన దృష్టిని పెట్టాడు. ఈ వ్యాధి కారణంగానే 1985వ సంవత్సరంలో తన స్వరాన్ని కూడా పూర్తిగా కోల్పోయాడు. ఆయనకు సహాయం చేయటానికి కాలిఫోర్నియా కంప్యూటర్ ప్రోగ్రామర్లు వచ్చారు. కంటి కదలిక ఆధారంగా పనిచేసే సాఫ్ట్వేర్ను అభివృద్ధి చేశారు. సైన్స్ వైపు సహకారాన్ని ఆయన పరిశోధనలో ఈ విశ్వం బిగ్ బ్యాంగ్తో ప్రారంభమైతే అది బిగ్ బ్యాంగ్తో ముగుస్తుందని కనుగొన్నాడు. ఆయన ఆల్బర్ట్ ఐన్స్టీన్ సాపేక్ష సిద్ధాంతాన్ని కూడా వివరించాడు. జనరల్ థియరీ ఆఫ్ రిలేటివిటీ మరియు క్వాంటమ్ థియరీని కలిపి ఈయన మనకు హ్యాకింగ్ రేడియేషన్ అనే భావనను అందించాడు. హ్యాకింగ్ పెన్రోస్ హ్యాకింగ్ సిద్ధాంతాలు, black hole information paradox, micro black hole, primordial black hole, chronology protection conjecture, soft hair అదే హెయిర్ థీరం అంటాం, Bekenstein Hawking formula, Hawking energy, Hawking phase phase transition ఇటువంటి అంశాలను కూడా వివరించాడు. అలాంటి స్టీఫెన్ హాకింగ్ మార్చి 14, 2018న తన 76వ ఏట తన స్వగృహంలో మరణించారు. శరీరం తనకు సహకరించకపోయినా ఎన్నో గొప్ప పరిశోధనలతో స్టీఫెన్ హాకింగ్ తర్వాతి తరాలకు ప్రేరణగా నిలిచాడు. ఆయన జీవితాంతం ఒక శాస్త్రవేత్తగా, నాస్తిక శాస్త్రవేత్తగా ప్రఖ్యాతి పొందారు. జీవితం ఎంత కష్టమైనా ఎప్పుడూ ఏదో ఒకటి చేయగలమని, కష్టపడితే విజయం సాధించవచ్చు అని ఆయన జీవితం నిరూపిస్తుంది. అలాంటి మహనీయుడు, ఖగోళ శాస్త్రజ్ఞుడు స్టీఫెన్ హాకింగ్. ఆయన 84వ జయంతి జనవరి 8, 2026 సందర్భంగా వారి స్మృతిలో ఒక నాస్తిక అభిమానిగా వారికి నివాళులర్పిస్తూ ఈ స్ఫూర్తివంతమైన ఆయన జీవిత విశేషాలని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు. జోహార్లు స్టీఫెన్ హాకింగ్కి. జోహార్ జోహార్. ధన్యవాదాలు.